What you sow you can reap back, no more no less అంటారు. నువ్వు నాటిందే వస్తుంది. నువ్వేమో గులాబీ మొక్క కావాలని గంజాయి నాటి, మల్లె మొక్క కావాలనుకుంటూ గంజాయి నాటి, డబ్బు కావాలనుకుంటూ విచ్చలవిడిగా అనవసరంగా ఖర్చు పెడుతూ, ఆరోగ్యం కావాలనుకుంటూ వ్యసనాలకి గురయ్యి, మానసరోవరాలు వెళ్ళి, బద్రీనాథ్ వెళ్ళి, కేదార్నాథ్ అని చెప్పేసి సిగరెట్ కాల్చడం ఆకకపోతే నీ లంగ్ కెపాసిటీ ఎక్కడ వస్తుంది? నువ్వు ఎందుకు వెళ్తావు? What you sow you can reap back, no more no less. It is called as law of harvesting. నేను బాగున్నాను అన్నప్పుడు ఇదేంటిది, నేను రోజు బాగుండడం లేదు కదా, అనవసరంగా బాగున్నాను ఏంటని థాట్ వచ్చింది అనుకోండి. ఒక ఆయనకి అలాగే వచ్చిందండి కోదాడలో పేషెంట్కి. అంతే, ఇంతకాలం తగ్గిన సమస్యలన్నీ ఒక్కొక్కటి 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 మన బాడీలో కనబడుతుంటాయి. ఏమి నాటాడు? అనుమానం అనే విత్తనం నాటాడు. అనుమానం మొక్క అయింది, అనుమానం చెట్టు అయింది, అనుమానం పూలకైంది, అనుమానం వెళ్ళిపోయింది. నాకు నలుగులోకి వెళ్తే భయం వేస్తుందో వచ్చి అన్నాడు. విత్తనం నాటాడు. నలుగులోకి వెళ్తే భయం వేసింది. నిరంతరం నిన్ను వీడను నీడను నేనే అనుకున్నాడు. నువ్వు మంచి పని చేస్తే I did good job అని ఎప్పుడైనా అనుకున్నావా? Celebrate your every achievement, చిన్నదైనా పెద్దదైనా సరే. ఆ బల్లె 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 అంటే విత్తనాన్ని పాజిటివ్ అంటే ఎరువులా పనిచేస్తుంది. నిన్ను నువ్వు మోటివేట్ చేసుకో. Self motivation the best motivation. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా. ఎవ్వరు నిన్ను మోటివేట్ చేయడం రారు. నువ్వు నిరంతరం ఆలోచించేదేదో అది పేపర్ మీద పెట్టు. అది నిజమా కాదో ఒకసారి ఆలోచించు. నిజాలు మంచివి అయితే తిరిగి అనుకో, కాకపోతే మలుచుకో, తప్పైతే దిద్దుకో. అది నీ చేతుల్లో ఉంది. ఈ నాటిన విత్తనాలు సరిగ్గా లేవు అనుకున్నప్పుడు కొత్త విత్తనం నాటు, మళ్ళా దున్ను, మళ్ళా మొక్కలు నాటు, మళ్ళా చెట్టు నాటు. మంచి అనుకున్నప్పుడు దానికి ఎరువులై నీళ్ళై పెంచి పోషించు. లా ఆఫ్ హార్వెస్టింగ్ అంటే అదే. నీ జీవితంలో నువ్వేం కావాలనుకుంటున్నావు, అది కావడానికి కావాల్సిన శక్తి మీకే ఉంది. You're the genius, you're a giant. మీ పొలం మాగాని పంట పండే పండం, బంగారు పంటలు పండే పండం. 10,000 కోట్ల ఎకరాల నేల, 10,000 crores of neurons ఉంటాయి. ఒక్కొక్క న్యూరాన్ ఒక ఎకరం నేల. నీ అంత కోటేశ్వరుడు ప్రపంచంలో ఎవరు లేరు. డబ్బు నాటుతావా డబ్బు వస్తుంది, జబ్బు నాటుతావా జబ్బు వస్తుంది, ఆనందం నాటితే ఆనందం వస్తుంది, ప్రేమ నాటితే ప్రేమ వస్తుంది. ఏ పరిస్థితులైనా సరే సంతోషంగా ఉంటాను, సంతోషం సగం బలం కదా, సంతోషం సంపూర్ణ బలం అనుకుంటే నీ బ్రెయిన్లో న్యూరోప్లాస్టిక్ గుణం వల్ల నీ బ్రెయిన్ నీకు అనుగుణంగా మారిపోతుంది, ఆరోగ్యవంతంగా మారిపోతుంది, ఆనందంగా మారిపోతుంది. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ డౌన్లోడ్ చేసుకో.